ముద్దుల కొడుకా నిన్ను మురిపెంగా పెంచినా.
రోడ్డు ప్రమాదంలో కన్ను మూసిన కొడుకా నీ కన్న
లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. చట్టంతో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
వాళ్ళు జీరో యాక్సిడెంట్ ఒక విజన్ పెట్టుకొని వాళ్ళు ముందుకెళ్తున్నారు. అలాగే మనం ఎందుకు చేయకూడదని చెప్పి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. కావున మీరందరూ డ్రైవర్స్ ఇక్కడ చాలా మంది వచ్చారు. మన ఆటో డ్రైవర్ కాకుండా లారీ డ్రైవర్స్, డీసీఎం డ్రైవర్స్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో కుటుంబాలు వదిలిపడి చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంది. కనుక ఈ యాక్సిడెంట్ రేటు తగ్గించి మన బంగారు తెలంగాణలో మనం ఎంతవరకు తగ్గించగలము అనుకుంటే మనం సమయభావం వల్ల ఎక్కువ స్పీచెస్ ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు. ఇప్పుడు ఒకసారి రోడ్ సేఫ్టీ పాంప్లెట్స్ ఒక డిస్ప్లే ఉంటుంది. తర్వాత
మనందరం అంటే మనందరం ఒక కులం.
నాకు కూడా మోటార్ ఫీల్డ్ నుంచి వచ్చిన నేను మోటార్ ఫీల్డ్ యొక్క డ్రైవర్లు కావచ్చు, ఓనర్లు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, మున్సిపాలిటీ వర్కర్స్ కావచ్చు, కింది స్థాయి నుంచి మనం పైకి వచ్చినాం. కింది స్థాయి నుంచి పైకి వచ్చినాం కాబట్టి ఈరోజు నేను మీ గురించి మాట్లాడడానికి వచ్చాను. నాకు బాధలు తెలుసు. అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేర్చడానికి వచ్చే తప్ప నేను వేరే దాని కోసం రాలేదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఒప్పుకున్నంత వరకు మిర్యాలగూడ డెవలప్మెంట్ లో భాగస్వామి రోడ్ల పైన ఉన్న ప్రతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు దగ్గర చేరడానికి వారు రాసిన రాజ్యాంగం 75 సంవత్సరాల నుండి 76 సంవత్సరాలకు అడుగుపెట్టి ఆయన కన్న కలలు వేరే ఉద్దేశం ఏం లేదు. మనకు మిర్యాలగూడలో మనకు రౌండ్ నుంచి సాగర్ రోడ్డు, మనకు మెయిన్ రోడ్డు ఇది ఒకటే ఉంది. ఈ రోడ్లోనే వ్యాపార సంస్థలు కావచ్చు, ఆర్టీసీ బస్ స్టాండ్ కావచ్చు, బ్యాంకులు కావచ్చు, మిగతా వ్యాపారాలు ఎవరైనా సరే మాల్స్ కావచ్చు, ఒక్క లైన్ మాత్రమే ఉంది. కానీ ఈ లైన్లోనే కార్లు తిరగాల, ఆటోలు తిరగాల, బస్సులు తిరగాల. వ్యవస్థ మొత్తం ఈ కిలోమీటర్లోనే నడుస్తుంది. ఆ వ్యవస్థలో మార్పులు రావాలంటే మనలో ఐక్యత రావాలా. ప్రమాదంలో ఎవరైనా సరే, నేనున్నా సరే, మీరున్నా సరే, ప్రతి పేదవాడికి ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు ఇందులో ఇల్లు కావచ్చు, రైతు భరోసా మనకు లేదు కాబట్టి ఇందిరమ్మ ఇళ్లలో ఆటో వర్కర్స్ కి ఎవరు అప్లై చేసుకున్నా వాళ్ళు నిజంగా లబ్ధిదారులైతే ఇచ్చే విధంగా నేను ప్రయత్నిస్తానని మీ అందరూ మాట ఇస్తున్నాను. నేను ఇంకొక ముఖ్య విషయం, మనం మెయిన్ రోడ్డు మీద తిరిగేటప్పుడు ఒకటి రెండు మూడు బండ్లు యాదవ కూడా పోతున్నాయి. దాంతో భాగంగానే మన ఎంపీ గారు వచ్చి ఇట్లా రోడ్డు భద్రత ఉంటే కంపల్సరీ పెట్టండి, ఆటోలు పెట్టండి, ఆటో వర్కర్స్ పిలవండి, లోకల్ ఉన్న డ్రైవర్ అసోసియేషన్ ఎవరున్నా సరే ఏ వెహికల్స్ సంబంధించిన వర్కర్స్ అయినా పిలవండి, మొత్తంగా కూర్చొని మనం తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మంచి కార్యక్రమం చేసుకున్నాం.
అన్ని ప్లేస్లో వచ్చిన ఆటో డ్రైవర్స్కి, డీసీఎం డ్రైవర్స్కి అండ్ అదర్ వాహనాలు నడిపే డ్రైవర్స్కి నేను స్వాగతం పలుకుతున్నాను. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రోడ్ సేఫ్టీ అనేది చాలా కీలకమైన అంశం, కానీ ఎవరు దాని మీద ఎక్కువ దృష్టి పెట్టరు. ఎప్పుడైనా ప్రమాదం జరిగితే దాని తర్వాత ఒక 2-3 డేస్ మన మైండ్లో ఉంటుంది, మళ్ళీ మనం మర్చిపోతాం. సీట్ బెల్ట్ వేసుకోం. ఇట్లాంటి అన్సేఫ్ ప్రాక్టీసెస్ వల్ల యాక్సిడెంట్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ ఇంక్రీజ్ అవుతున్నాయి. నేను అందరితో కోరుకునేది ఏంటంటే, ఏవైతే సేఫ్టీ నియమాలు ఉంటాయో, రూల్స్ ఉంటాయో, ప్రాపర్గా ఓవర్టేక్ చేసినప్పుడైనా, మన సీట్ బెల్ట్ వేసుకోవడం అయినా, ఇవన్నీ బేసిక్ స్టెప్స్ పాటిస్తే యాక్సిడెంట్స్, ఫెటాలిటీస్, డెత్స్ కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. మనం చాలా స్టడీస్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఒక మనిషి కేవలం సీట్ బెల్ట్ వేసుకుంటే ఒక యాక్సిడెంట్ అయినప్పుడు తను బతికే అవకాశం, ఛాన్స్ 50% కంటే ఎక్కువ పెరిగిపోతుంది. మనం జస్ట్ కార్లో కూర్చున్నప్పుడు ఒక చిన్న 1 సెకండ్ డిసిషన్ వల్ల మన లైఫ్ ఎఫెక్ట్ కావచ్చు. ఫర్దర్గా ఈ టాపిక్ మీద నేను, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఎక్కడెక్కడైతే చాలా క్రిటికల్ పాయింట్స్ ఉన్నాయో, మిర్యాలగూడ టౌన్, బైపాస్, వాటికి సంబంధించి కూడా స్టడీ చేయడం జరిగింది. నెక్స్ట్ 1-2 మంత్స్లో ఆ పర్టికులర్ చోక్ పాయింట్స్, బ్లాక్ పాయింట్స్లో కూడా ఎట్లాంటి చేంజెస్ చేస్తే, మన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, అందరూ డిస్కస్ చేసుకొని అక్కడ ఏం చేంజ్ చేస్తే అక్కడ యాక్సిడెంట్ అయ్యే అవకాశం తగ్గుతుంది, అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా నాకు 2-3 పాయింట్స్ ఆల్రెడీ ఐడియా ఉంది. ఒక స్తూపం అనే దగ్గర చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ప్లస్ మన బైపాస్ మిర్యాలగూడ ఎంటర్ అయినప్పుడు కూడా అక్కడ కూడా చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయని మనందరికీ తెలిసిన విషయమే. సో తప్పకుండా అక్కడ ఏ స్టెప్ తీసుకుంటే మనకి ఫెటాలిటీస్ తగ్గుతాయో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. So I wish all of you very happy Republic Day. Thank you.